ఏ ఉత్త వేస్ట్ స్కీమ్ అబ్బా, పండ్లేక పెట్టిండ్రు. ఎహే అదో పథకమా, దేనికి అక్కెర్రాదు. అసలు పబ్లిక్ ఏం కావాలనో అలా గింత కూడా తెలవకుండా వచ్చినా గా స్కీమ్ కోసం గంత పైకం పెట్టుడు అవసరమా? అంత బేకారు చేస్తారు. నన్ను అడిగితే ఖత్తర్ నాకు సలహాలు ఇస్తుంటబ్బా అని చెప్పేటోళ్ళ కోసమే గీ వార్త.
చూస్తుంటే ప్రధానమంత్రి సారు పార్లమెంట్ ఎలక్షన్లకు తయారైతున్నట్టే. ఎలక్షన్ల మేనిఫెస్టో ఎట్లుండాలనో చెప్పుర్రని సలహాలు అడుగుతుండు పబ్లిక్ ను.
BJP का मैनिफेस्टो या कहो BJP का संकल्प पत्र कैसा होना चाहिए।
మనం చెప్పాలనుకున్నది నమో యాప్లో రాస్తే అట్లకెళ్ళి మంచిగున్నే తీసుకొని మేనిఫెస్టోలో పెడతారట. చీకట్లున్న దేశాన్ని ఎలుగులకు తెచ్చినాం, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినాం, ట్రిపుల్ తలాక్ తీసేసినాం, మహిళా రిజర్వేషన్ బిల్లు పాస్ చేసినాం, రామ మందిరం కట్టినాం అని ఈ పదేండ్లల్లా సారు చేసింది చెప్పిండు మోదాలు. మరిగా మీరేం సలహాలు ఇస్తారో గాని అందరు అడిగే కొన్ని మేమైతే చెప్తున్నాం. అవేందంటే సర్కార్ కొలువులు ఇయ్యాలే, గరీబులందరికీ ఇండ్లు కట్టియాలే, పంటలకు మద్దతు ధర పెంచాలే, ఏక్ నంబర్ ఇస్కూళ్ళు పెట్టాలే, డీజిల్ పెట్రోల్ రేట్లు దించాలే, జీఎస్టీ ట్యాక్సులు తగ్గియాలే, చిన్న చిన్న బిజినెస్లు చేస్తానికి మితిలేని లోన్లు ఇయ్యాలే, ఆడోళ్ల కొలువుల కోట పెంచాలే, అవినీతి ఆఫీసర్లకు శిక్షలెయ్యాలే, సరుకు సౌదల రేట్లు తగ్గాలే, పవేట్ల పనిచేసేటోళ్ల జీతాలు పెరగాలే. ఇవన్నీ చేస్తానికి ట్యాక్సులు పెంచొద్దు. మేమైతే కొన్నే చెప్పినాం, మీకు ఇంకేం కావాలనో నమో యాప్ల రాయిరి మరి.